సన్నజాజి పాదాక మంచాక. Hi hi. Hi hi. ఏం చేస్తున్నారు? Hi friends. Hi, comments ఇంతసేపు రాలేదే. నివేద్ నాని నమస్తే అక్క, ఫస్ట్ లైక్ నాదే. <laughs> అవునా? ఓకే ఓకే నాని, బాగున్నావా? ఎట్లున్నావు? ఇంతసేపు ఏందబ్బా కామెంట్ ఏం రావట్లే అని నేను మంచిగా సీరియల్ పెట్టి చూస్తున్నా. సత్యనారాయణ గారు హాయ్. హాయ్ నాగార్జున గారు. సత్యనారాయణ గారు హాయ్ హాయ్. సతీష్ గారు హాయ్ హాయ్. సత్యనారాయణ గారు హాయ్ హాయ్. సతీష్ గారు సాపిడియా dress super, thank you thank you. No సాపిడి, తినాలి తినాలి.
బాగున్నా అక్కాయి, మీరు? సూపర్ ఉన్నా నివేదాని. మహేష. ఏంటి పేరు కొత్తగా ఉంది? ఓ మహేష్ గారు హాయ్ హాయ్. నాకు గురు ఛీ, నాకు గారు ఏంటే? <laughs> నాగార్జున ఆర్ బావా చాలులే. పవర్ ఎక్కువ అయింది అక్కాయి. పవర్ ఎక్కువ అయిందా? ఏమి? సర్లే బావగారు, నాగార్జున బావగారు ఏం చేస్తున్నారు? చెర్రీ గారు హలో హలో. ఎలా ఉన్నారు మీరు? బాగున్న చెర్రీ గారు, మీరు బాగున్నారా? ఏం బావగారు సంగతులు? తిన్నారా? తాగినారా? టీ కాఫీ? మళ్ళా ఏం తాగినా అన్నారు అనుకోవద్దు. ఇప్పుడే ఇంటికి వచ్చినావా? అత్త మామ ఏం చేస్తుండ్రు? ఓ పౌడరా? పౌడర్ ఎక్కువ అయిందా? ఏం లేదు నాన్న, నేనేం పుయ్యలే. లైట్ గా. ఇంట్లో ఉన్నారు అదేలే. ఇంకేంటి సంగతులు? రాజేష్ బాగున్నాడు? రాజేష్ హెల్త్ బాగుందా? నీ హెల్త్ ఎట్లుంది? తగ్గిందా కొంచెం? అదే జలుబు జ్వరం అన్నావు కదా. హాయ్ హాయ్ చిని గారు. వదిలే. హాయ్ హాయ్ అంట. హాయ్ హాయ్. చాలా షైన్ అవుతున్నారు. చాలా షైన్ అవుతున్నానా అంటే ఎప్పుడు నేను బయట తీసేదాన్ని కదా, ఇప్పుడు ఇంట్లో లైవ్ తీస్తున్నాను. జస్ట్ ఇంటికి వచ్చాను ఆఫీస్ నుంచి. అవునా చెరి గారు? Okay okay. ఏంటి నేమ్ మార్చినారా మీరు? హాయ్ హాయ్ హలో అండి. హలో బాగుంది ఇద్దరికి. ఓకే అమ్మా చెప్పండి. ఇంకేం సంగతులు విశేషాలు? ఏం చేస్తున్నా అంటే ఏం చేయట్లేదు. ప్రజెంట్ మీతో లైవ్లో మాట్లాడుతున్నా. మీరేం చేస్తున్నారు మహేష గారు?
ఏం చేస్తున్నారు మహేష గారు మీరు? ఎక్కడున్నారు? అవునా? ఓకే. ఓకే. ఎట్లుంది వర్క్ ఆఫీస్లో? బావగారు ఉన్నారా లైవ్లో? ఎటన్నా వెళ్ళిపోయినారా? జస్ట్ లైవ్ అయితే ఎక్కువసేపు ఉండదు, జస్ట్ కొంచెం సేపే ఉంటది. అసలు ఇప్పుడు పెడదామా వద్దా అనుకుంటూ లైవ్ పెట్టినా. సో గబగబా కామెంట్ చేసేసేయండి. నాకు తెలిసి ఎవరు లేరు, లేరు కాబట్టి నేను ఆఫ్ చేయొచ్చు లైవ్. ఓయ్! శివ గారు హాయ్ అండి, welcome to live. Mahesh గారు హాయ్ అండి. అందరు టీ కాఫీ తాగినారా? ఏం చేస్తున్నారు? తిన్నారా అంటే తినలేదండి, ఇందాకే కొంచెం బుష్ పాలు తాగినా అంతే. బుష్ పాలు తాగినా, తినాలి అంటే 7:44 కదా అయింది, తింటా 8:30 అట్లా. నా పాటలు వింటే మళ్ళీ మీరు ఎందుకులే ఆపేయండి అంటారు, అంత ఘోరంగా పాడతా. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్కి నా పాట గురించి తెలుసు. మీరు క్యూట్ అండి, thank you Shiva గారు. ఇంకా ఇంకేం సంగతులు? హాయ్ సురేష్ గారు. సరే మహేష్ గారు fans requesting to sing a song. ఏం పాట పాడాలి అబ్బా? ఏం పాట పాడాలో లైన్స్ కూడా కామెంట్ చేసి పెట్టండి. అంటే ఏ పాట నాకు మళ్ళా వచ్చిండాలా, మంచిగా మీరే టైప్ చేసి పెట్టండి, నేను పాడతా, సరేనా?
శ్రీవల్లినా? వాయమ్మ నాకు రాదే. అవునా? ఓకే. ఏం పాట పాడదాం? కొంచెం తర్వాత గుర్తొచ్చినప్పుడు పాడతా సరేనా? నాకు అసలు ఏ పాట గుర్తు రావట్లే. Any song can ఏమి? ఆ! మ్యావ్. మున్నాబాయి గారు hi hi. Hi hi Munnabai గారు.
హా. మీరు ఇంత వైట్గా ఎలా పుట్టారు? ఆ? అన్న వైట్ ఏం లేదండి. సిద్ధు గారు హాయ్ హాయ్. ఇంకేం సంగతులు? పాట పాడమన్నారు. సో I search పాటలు. నీ నవ్వులో జారిన రంగులేరుకోనా, నీటి పొంగులో తిరుగుతున్న చిట్టు చేప పిల్లై. హా. ఇంకేంటి ఫ్రెండ్స్ సంగతులు? మా పిల్లి పిల్లలు తెలుసా, మంచిగా అన్నం తినేసి వచ్చి మంచిగా కూర్చొని బజ్జుకున్నాయి. మీ ఇంట్లో కూడా ఏమన్నా పిల్లి పిల్లలు ఉన్నాయా ఫ్రెండ్స్?